ఎవరు వేదములను ఇంతకు పూర్వము విధి విరోధింతురో, ఇప్పుడు విరోధించుచున్నారో, అలాగే ఇక ముందును భవిష్యత్తులో విరోధింతురో వారు తప్పక అవిద్యారూపమగు అంధకారములో పడి సుఖమునకు బదులు దారుణమైన దుఃఖములను ఎంతగా అనుభవించినను తక్కువయే అనవలయును. కావున మనుష్యులెల్లరూ వేదానుకూలముగా నడుచుట సముచితము. మహర్షి దయానంద సరస్వతి సత్యార్థ ప్రకాశంలో ద్వాదశ సముల్లాసం పన్నెండవ సముల్లాసంలో ఈ యొక్క ప్రకరణం చేశాడు. చూడండి ఏం చెప్తున్నాడు, ఎవరు కూడా వేదములను విరోధించకూడదు. ఎందుకు విరోధించకూడదంటే అవి పరమేశ్వరుని జ్ఞానం, సత్యం. ఇవి మీరు ఎంత తర్కించినా దాంట్లో అసత్యము రాదు, త సత్యమే వస్తుంది కానీ అసత్యం ఉండదని చెప్పేసి మహర్షి దయానంద సరస్వతి ప్రగాఢంగా చెప్తున్నాడు. అలాగే ఎవరైతే విరోధిస్తారో వేదములను, అంటే నాస్తికులు, వేదము లేదు ఈశ్వరుడు లేడంటారో అటువంటి వాళ్ళు అవిద్యారూపమగు దారుణమైన దుఃఖాలను అనుభవిస్తారు అని మహర్షి చెప్తున్నాడు. ఓం.